V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
పద్మ, ఇక్కడ వంట చేస్తూ ఉంటాం, హెల్ప్ అంతా చేస్తూ ఉంటాం.
హాయ్ అండి. ఆ! అవునండి. హ్మ్.
సో మ్యామ్, సార్కి ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్ ఏంటి, మేడంకి ఇష్టమైన ఫేవరెట్ ఏంటి?
అంటే మా మేడంకి ఎక్కువ స్వీట్లంటే ఇష్టం.
ఆవిడ ఆల్రెడీ చెప్పారన్నమాట, కరెక్టే. ఏ స్వీట్స్ ఎక్కువ తింటుంటారు?
ఆల్ అన్నీ తింటారు మా మేడం.
అన్ని స్వీట్స్ ఇష్టం. ఓకే,
మా సార్‌కి నాటుకోడి, పప్పుచారు అలాంటివంటే చాలా ఇష్టం.
ఎలా చూసుకుంటారు మేడం బిగ్ బాస్ హౌస్లో?
చాలా చూసుకుంటారు.
అదేంటి అలా చెప్తున్నావు? బిగ్ బాస్ హౌస్లో చూస్తుంటే అమ్మో ఎప్పుడు ఏ కోపానికి ఏం విసిరేస్తారో, ఆ భయం, ఆ గొంతుకేంటో అదేంటో అని భయపడుతున్నారు జనాలందరూ ఇంతలాగా.
అంటే అది బయట కదండీ. అట్లా ఎళ్ళారు, అలా చేశారు తప్పితే ఇంటి దగ్గర ప్రశాంతంగా ఉంటారు. అలా ఏముండదు.
అసలు ఏం అంటే ఇంట్లో వాళ్ళందరూ ప్రశాంతంగా ఉంచు.
అంటే అంత సీరియస్‌గా ఉంటే ఇంతమంది స్టాఫ్ ఆమె దగ్గర మేము ఉండం కదండీ. తను ప్రశాంతంగా ఉంటది కనుకే తన దగ్గర ఇంతమంది స్టాఫ్ పని చేయగలుగుతున్నాం మేము.
ఎంతమంది ఉంటారు స్టాఫ్ మీరు?
అంటే ఒక 10 మెంబర్స్ ఇక్కడ ఉంటాము.
టెక్కల్లో 10 మెంబర్స్, అక్కడ హైదరాబాద్లో 10 మెంబర్స్, అంటే మొత్తం 20 మెంబర్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో బాగా చూసుకుంటారు.
హ్మ్. చూసుకుంటారు.
ఓకే, అందరూ ఇక్కడే ఉంటారా లేకపోతే ఇంటికి వాళ్ళు ఇంటికి వెళ్తూ ఇక్కడ?
ఆ! అంటే మేము మా మేడం వచ్చారనుకోండి, మా మేడం వచ్చేటప్పుడు ఇక్కడ ఉంటాము. మా మేడం లేకపోతే మార్నింగ్ 9కి వచ్చి ఈవినింగ్ 6కి వెళ్ళిపోతాం.
Morning 9 to evening 6.
హ్మ్.
Salary మీకు ఎంత పే చేస్తున్నారు?
హ్మ్. శాలరీ
శాలరీ
15,000 ఇస్తారు.
15,000 ఇస్తున్నారు. ఓ సూపర్. అండ్ ఇక్కడ మీరు ఏంటేంటి చేస్తుంటారు
అంటే మా మేడం ఉన్నారనుకోండి, మా మేడమే మా సార్‌కి వంట చేసి పెడతారు. ఏవైనా స్వీట్స్ ఇష్టమున్నా ఏదున్నా ఇంట్లోనే చేసి పెడతారు మా మేడం గారు. మా మేడం లేకపోతే మేమే వంట చేసుకుంటాం, మేమే తింటాం. ఇంకా ఇల్లంతా నీట్ చేసుకొని మేమే ఉంటాం.
ఇంట్లో?
హ్మ్.
ఓకే. సో మ్యామ్ ఎప్పుడైనా అంటే మీ స్టాఫ్ మీద ఎప్పుడైనా కోపం పడతారా?
అంటే సమయం సందర్భంలో కోపం పడినా సరే అంతే ప్రేమ చూపిస్తారు. హ్మ్. కోపం కంటే మా మేడంకి ప్రేమే ఎక్కువ ఉంటది.
ప్రేమ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఓకే. సార్ ఎలా ఉంటారు స్టాఫ్ అందరితో?
ఆ! బానే ఉంటారు మా సార్ కూడా.
ఎప్పుడైనా కోపం వస్తుందా సార్కి?
హ్మ్. మేము సార్‌తో అంతేమి ఎక్కువ సార్‌తో మేమేం మాట్లాడము. మా మేడంతోనే బాగుంటాం మేము.
ఓకే. బిగ్ బాస్లో మ్యామ్ని చూస్తున్నారా?
ఆ! 'బిగ్ బాస్‌లో' మా మేడంని చూస్తున్నామండి.
ఎలా ఉంది గేమ్ అంతా?
బానే ఉంది. కాకపోతే జనాలేమనుకుంటున్నారంటే ఈమె కోపగించుకుంటుంది, ఈమెకింత కోపం ఏంటి అని అనుకుంటున్నారు. కానీ తనది ఏం కోపం కాదు.
సో మరి హౌస్లో చూస్తే అలా కోపంగా ఉంటున్నారు
అంటే హౌస్‌లో అది ఒక గేమ్ కనుక అలా ఆడుతున్నారు. బట్ బయట మాత్రం బానే ఉంటారు.
అంటే ఆడడం వేరు, అరవడం వేరు కదా.
అంటే అక్కడ సందర్భాన్ని బట్టి అలా ఆడుతున్నారు. ఇక్కడ మాత్రం అలాంటివేమి ఉండవు. తనకి కోపం అలాంటిది ఏమి ఉండదు. కోపం ఎంత చూపిస్తదో ప్రేమ అంతే మా మీద చూపిస్తది.
వంటల్లో ఏ వంట బాగా చేస్తారు? సో ఎలాంటి సారీస్ ఎక్కువగా లైక్ చేస్తారు? ఇక్కడ హెల్ప్ చాలా మందికి టెక్కల్లో చేశారని విన్నాను. ఎలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తుంటారు? ఈ విషయాలు మాకేవి తెలియదు కదా, అవి చెప్పాలి.
అంటే మా మేడం ఏంటంటే ఎవరైనా ఆపదలో ఉంటే చాలా తొందరగా ఆదుకుంటారు.
తర్వాత ఏంటంటే ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా, లేకపోతే ఒక విలేజ్లో ఒక వ్యక్తి బాధపడుతున్నారన్నా తొందరగా రెస్పాన్స్ అవుతారు అన్నట్టు. ఇంకా మా సార్కి వంటలు ఏమి ఇష్టం ఉన్నాయి అంటారా, మా సార్కి నాటుకోడి అంటే చాలా ఇష్టం. తర్వాత మా మేడం మార్నింగ్ టిఫిన్ పెడతారు సార్కి, ఇడ్లీ మటను వండుతారు. ఇంకా మధ్యాహ్నము నాటుకోడి వండి పెడతారు. ఈవినింగ్ అదే నైట్కి డిన్నర్కి రసము అన్నం పెడతారు.
మ్యామే చేస్తారు.
మేడమే చేస్తారు.
వంటలు బాగా చేస్తారా?
అంటే ఆ డేని బట్టి. ఇప్పుడు మండే వస్తే ఎవరు తినరు కనుక పప్పుచారు అన్నం అలా పెడతారు. ఇంకా సండే ట్యూస్డే అలాంటి రోజుల్లో చికెన్ మటన్ అలాంటిది ఉంటుంది, ఫిష్ అలాంటిది ఉంటుంది.
సారీస్ బాగా ఎక్కువగా కడుతూ ఉంటారా?
బాగా శారీసే కడతారు.
డ్రెస్సెస్ కన్నా సారీస్ ఎక్కువ.
బాగా కడతారు.
సో సారీస్లో కలర్ ఇవన్నీ షాపింగ్ అంతా ఎవరు చేస్తారు?
మా మేడమే చేస్తారు.
మేడం వెళ్తారు. సారీస్ అన్నీ ఇక్కడ తీసుకోరంట కదా, ఎక్కడ కొంటారు?
అంటే మనకి తెలీదు, బట్ ఎక్కడ కొంటారో కానీ మొత్తం మేడమే తెచ్చుకుంటారు.
సారీస్ అన్నీ కూడా. ఓకే. సో ఇక్కడికి వచ్చిన తర్వాత టెక్కల్లో ఎక్కువ మంది వస్తూ ఉంటారా క్రౌడ్?
బాగా వస్తుంటారు. మొన్న ఒక ఆయనకి చాలా బాగోలేకపోతే ఇంకొక 10,000 చేయూత చేశారు. ఇంకా క్యాన్సర్ అలాంటి వ్యక్తులకు కూడా హెల్ప్ చేశారు. బాగా చూసుకుంటారు.
అలా అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారు.
చేస్తుంటారు. అంటే ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా వస్తుంటారు కదా, మనం టిఫిను టీ అలాంటివి ఇస్తాం కనుక మనకి ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఎంత హెల్ప్ చేస్తారు అనేది మనకి తెలుసు.
సూపర్. సో మ్యామ్ కూడా మీకే వండి పెడతారని విన్నాను.
అందరినీ సమానంగా చూస్తారు, సమానత్వంతో చూస్తారు. తన ఫ్యామిలీ మెంబర్స్ లానే చూసుకుంటది అందరిని కూడా.
సూపర్. సో మీ అందరికీ కుకింగ్ మేడమే చేస్తారు.
చేస్తారు.
మేడం చేసిన వంటల్లో మీ ఫేవరెట్ ఏంటి? మీ అందరికి ఇష్టమైనవి ఏంటి?
మా అందరికి ఇష్టమైనవి అంటే అన్నీ బాగానే చేస్తారు. ఇంకా మా అదే చెప్పాను కదా ఇంతకు ముందు, నాటుకోడి అంటే బాగా చేస్తారు. అందరం తింటాం, అందరం ఇక్కడ హ్యాపీగానే ఉంటాం.
Thank you.
Thank you అండి.
అదండి, అక్కడ బిగ్ బాస్ హౌస్ కాబట్టి లోపలంతా ఎప్పుడు గరం గరంగా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు అలా కోపం వస్తుందంట. కానీ బేసిక్గా అయితే మాత్రం కోపం చాలా తక్కువగానే ఉంటుంది. అందరినీ బాగానే చూసుకుంటారంట. ఎంత కోపం ఉన్నా అంత ఎక్కువగా ప్రేమగా చూసుకుంటూ ఉంటారంట మరి మాధురి గారు. సో మరి ఈ వీక్ నుంచి ఎలా ఉంటారు, ఎలా ఉండబోతున్నారు అనేది మనం మాధురి గారిని బిగ్ బాస్ హౌస్లో చూసేద్దాం.